ఓకే అన్న, నమస్తే అన్న. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. tdp, జనసేన, బీజేపీ పొత్తు అలయన్స్ తోటి ఆల్రెడీ సీట్ల పంపకాలు కూడా ఫైనల్కి వచ్చేసింది. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అయినా కూడా why not 175 అంటున్నాడు. రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికలు ఎలాంటి ప్రభావం చూపబోతుంది?
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు రేపు ఆదివారం జరగబోయేటటువంటి ప్రజాగళం అనే సభ ఒక చారిత్రాత్మకమైన ఘట్టంతో కూడుకున్నది. ఎందుకంటే మూడు పార్టీలు కూడా, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూడా, ఈ మూడు కూడా ఒక పార్టీగా, ఒక ఏక పార్టీగా విజృంభించి ఈరోజు ఈ అసాంఘికమైనటువంటి పరిపాలన, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో నుంచి పారద్రోలడానికి నిశ్చయించుకొని దృఢ సంకల్పంతో ఉన్నాయి. ఎందుకంటే అనేక రకమైనటువంటి కిరాతకంగా, దౌర్జన్యంగా ఈ ప్రభుత్వం పాలన సాగించింది. మీరు మంత్రులను చూసుకున్నట్టయితే అదే శాసనసభలో కూడా అదే గౌరవ శాసనసభ్యుల్ని మరి బూతులు తిట్టడం కానీ, మరి భౌతిక దాడులు చేయడం కూడా ఇది ఏ రాష్ట్రంలో కూడా, ఏ ప్రభుత్వంలో కూడా లేనటువంటి చర్యలు. మరి అలాగే ఈరోజు పథకాలని చెప్పి ప్రజల్ని అనేక రకాలుగా మోసం చేస్తూ ఉన్నాడు. మరి ఈ చేతిలో పప్పు బెల్లాలు పెట్టినట్టు పథకాలు పెట్టి మరి మరో చేతిలో నుంచి కల్తీ మద్యము, మరి భారీ విద్యుత్ కరెంట్ బిల్లును వసూలు చేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా జనాలు కూడా ఆకాంక్షతో ఓపిక పట్టి వేచి ఉన్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో why not 175 కాదు కదా, why not 21 కూడా రావని నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఇప్పుడు జనసేన కానీ, tdp కానీ, బీజేపీ పొత్తుల్లో అక్కడక్కడ ఒక చోట సీట్ల కొంచెం గందరగోళం పరిస్థితి ఉంది. ఎన్నికల నాటికి ఎట్లా ఉండబోతుంది అసలు మీరు?
ఈ చిన్న చిన్న ఇవన్నీ కూడా ఈ పొత్తుల్లో గొడవలు అనేవి, ఈ లోకల్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అవన్నీ కూడా ఇరు పార్టీ వరకు అధినేతలు మాట్లాడుకుంటున్నారు. మరి దాని ఆ సమస్యలన్నీ కూడా సమస్య పోతాయి. దాంట్లో ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా కూడా మూడు పార్టీల నాయకులు కూడా కలిసి కూర్చొని మరి ప్రతి ఒక్క చిన్న సమస్యని కూడా మరి అన్నీ సాల్వ్ చేసి కూడా ముందుకు అందరూ కూడా ఏకదాటితో ఒకే తాటి మీద నడిచి ముందుకెళ్ళడానికి కూడా సిద్ధమై ఉన్నారు.
ముఖ్యంగా మంత్రులు మాట్లాడుతూ మీరు ఎందుకు సింగిల్గా రావాలి కదా, అంత దమ్ముంటే ఎందుకు పొత్తు మీద వస్తున్నారని చెప్పేసి మాట్లాడటం అసలు ఎలా చూస్తున్నారు? ఈ 5 ఏళ్ల జగన్ పరిపాలన ఏ విధంగా ఉంది?
సింగిల్గా రావాలి కదంటే మూడు పార్టీలు కూడా వ్యతిరేకంగానే ఉన్నాయి. ఈ ప్రజా పథకాలకి, ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలపై మూడు పార్టీలు కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి ముగ్గురం కూడా కలిసే వెళ్తాం, దాంట్లో సమస్య ఏముంది? మీకు ఎందుకంత ఉలుకు? వైసీపీ ప్రభుత్వానికి ఎందుకంత ఉలుకంట? ఇప్పుడు అది మూడు పార్టీలు వ్యతిరేకంగా ఉన్నాయి, కలిసి వెళ్తాయి. మీకు దాని గురించి మాట్లాడాల్సిన అధికార హక్కు, నైతిక విలువలు మీకు లేవని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Okay, thank you.